ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా క్రియనుగాక. ఈ దినం అనగా జూన్ నెల పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. దేని బిడ్డారా, మనం సోమవారం నుంచి అనగా జూన్ నెల పదిహేడో తారీఖు నుంచి పచ్చని ఒలివ చెట్టు అనే గంభీరమైన అంశం మీద యాభై రెండు కీర్తన ఎనిమిదో వచనం నుంచి మనం అనేక విషయాలు ధ్యానించడానికి ప్రభు ప్రియ ప్రభు కృప చూపించాడు. యాభై రెండో కీర్తన ఎనిమిదో వచనం ప్రకారం నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె ఉంటానని భక్తుడైన దావీదు ఆ ఒలివ చెట్టుకు పోల్చుకున్నట్టుగా చూస్తున్నాం. ఇంతవరకు మనం నేర్చుకున్న అంశాలు ఏంటంటే, మొట్టమొదటిగా ఆయుష్, ఒలివ చెట్టుకు ఆయుష్ కాలం ఎక్కువ కాలం ఉంటుందని, రెండు వేల మూడు వేల సంవత్సరాలకు అంతకు మించి కూడా జీవించగల చెట్టు అని మనం తెలుసుకున్నాం. మరి రెండవదిగా మరి మనం ఈ దినము ఆ నేర్చుకోబోయే అంశం ఏంటంటే అభిషేకము. అభిషేకము దేవుని వాక్యం చదువుకుందామని న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనం, మిమ్మల్ని ఏలుమని ఒలివ చెట్టును అడుగుగా ఒలివ చెట్టు దేవునిని మానవుల్ని దేని వలన నరులు నరులు సన్మానించుదురో ఆ నా తైలమును ఇయ్యక మాని చెట్ల మీద రాజునండి అటు ఇటు ఊటకు నేను వచ్చేదనా. ఆ దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. దేవుని బిడ్డారా, చెట్లని ఒక స్థలంలో సమావేశమయ్యాయి. మొదటగా మాకు రాజుగా ఉండమని అంజూరపు చెట్టును అడిగితే అది నిరాకరించింది. రెండవది దా తర్వాత ద్రాక్షవల్లిని కోరే అది కూడా నిరాకరించింది. మూడవది చెట్టు చివరికి ముండ్ల పొదను ఆశ్రయిస్తే రాజుగా ఉంటకు చాలా సంతోషంగా అంగీకరించింది. ఇంకా అది ఏమందంటే, రండి నా నీడను ఆశ్రయించండి అని ఆహ్వానం పలికింది. హాస్య హాస్యాస్పద విషయం ఏంటంటే, ముండ్ల పొద అంటాం కానీ ముండ్ల చెట్టు లేక ముండ్ల వృక్షం అంటామా? అనం కాదా? ఇది నేలను అంటుకుని ఉంటుంది. దీనికి నీడ ఎక్కడిది అండి? ఎక్కడిది అతిశయపరురాలు అని అర్థమవుతుంది. దీనికి నీడ ఎక్కడిది? దీనికి అతిశయం ఎక్కువనే మనకు అర్థమవుతుంది. సరే, అన్నిటికన్నా ముందు ఒలివ చెట్టు దగ్గరికి చెట్లన్నీ వెళ్ళాయి. దేవుణ్ణి మానవుల్ని ఆ నరులను ఆ దేనివల్ల సన్మానించారో ఆ నా తైలం యొక్క మాని చెట్ల మీద ఏలికనై ఉండి అటు ఇటు ఊ ఊగాల వద్దు, నాకు అవసరం లేదని ఖ నిఖచ్చితంగా చెప్పింది. రాజరికమా లేక పరిచర్య ఏది అవసరమో ఇక్కడ మనకి విదితమవుతుంది. ఒలివ చెట్టుకు ఆయుష్ ఎక్కువని మొదటి విషయంలో మనం నేర్చుకున్నాం. ఒలివ చెట్టులో తైలం నూనె ఉంది. దీన్ని అభిషేక తైలం అని కూడా పిలుస్తాం. మొట్టమొదటిగా దేవుణ్ణి, రెండవదిగా మానవుల్ని, మూడవదిగా రాజులకు, నాలుగవదిగా ప్రవక్తలను అభిషేకించుటకు ఈ నూనెనే వాడతారు. సన్మానించే సుగుణం దీనికి ఉంది. అలాంటి శ్రేష్టమైన తైలాన్ని ఇవ్వకుండా రాజుగా ఉండమంటారని ప్రశ్నించింది.
ఇది మరి దేవుని వాక్యం మనం చూసినట్లయితే ఆ న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిదో అధ్యాయము ఆ తొమ్మిదో వచనంలో బైబిల్ గ్రంథంలో ప్రస్తావించబడిన తొలి ఉపమానం. పరిపాలన వద్దు, పరిచర్య ముద్దు అని ఒలివ చెట్టు ప్ర ప్రబోధిస్తుంది. ఈనాటి క్రైస్తవ సమాజం దీనికి భిన్నంగా ఉంది. పరిచర్య వద్దు, పరిపాలన ముద్దు అంటుంది. ఒలివ చెట్టుకు ఆయుష్ ఎక్కువ, అభిషేకం మాత్రం కాదు. ఇంకో చక్కని విషయం కూడా దీనికి అర్థమవుతుంది. మూడోదిగా అందం, సౌందర్యం. ఒలివ చెట్టుకు అందం, సౌందర్యం. ఒలివ చెట్టునకు కలిగినంత సౌందర్యం అతను కలుగును అంటాడు. యెహోషియా హోషియా గ్రంథము పద్నాలుగు అధ్యాయం ఆరో వచనం. హోషియా ప్రవర్తన ఆ ప్రవర్తన మాటలు గమనించండి. ఆ ఒలివ చెట్టు సౌందర్యం కలదని చెప్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజలారా, మీరు మనస్సు మార్చుకొని నా దగ్గర రండి, ఇప్పుడు నేను మీకు అందాన్ని ఆనందాన్ని ప్రసాదిస్తానంటున్నాడు యెహోవా దేవుడు. తిరిగి వస్తే అందం లేకపోతే అందవిహీనం. ఇక్కడ ఒలివ చెట్టు సౌందర్యం మనం గమనించాలి. ఇస్రాయేల్ దేశానికి నేను ఆ దేవుని బిడ్డలారా, ఇస్రాయేల్ దేశానికి ఆ యొక్క ఒలివ చెట్టు వెళ్ళినట్లయితే ప్రత్యక్షంగా మనం చూడదు చూడొచ్చు. అది పొట్టిగా కొంచెం నల్లగా లావుగా అనేక బొడిపులు కలిగి ఉంటుంది. ముడుపులు ముడుపులు వేళ్ళు ఏమంత సౌందర్యం అనిపించలేదు, కానీ అది దేవుని దృష్టికి అది అందమైనది, ఆనందాన్ని ఇచ్చేది. ఆయన నేత్రాలకు ఇది సొంపుగా ఉంది. ఆయన దృష్టి వేరు, ఆయన పై రూపాన్ని లక్ష్య పెట్టే దేవుడు కాదు, ఆధ్యాత్మిక సౌందర్యం కోరుకునే దేవుడు. దీని పువ్వులు, దీని ఫలాలు, దీని తైలం అన్నీ శ్రేష్టమైనవే. తప్పిపోయిన తనడు తనయుడు తిరిగి వస్తే ఎన్ని ఆధిక్యతలు దక్కాయో మనకందరికీ తెలుసు. అపురూపమైన నాన్న నాన్న ప్రేమను పొందగలిగాడు. పందుల సాల నుండి ప్రేమగల తండ్రి దగ్గరకు వచ్చేసరికి నాన్న చూపిన ప్రేమకు హద్దులు లేవు. ఇస్రాయేల్ జనం కూడా మారు మనసు పొంది తిరిగి వస్తే దేవుడు చూపే ప్రేమ గొప్పగా ఉంటుంది. ఆ చివరిగా ఆలయం ఆలయం మరియు అతని గర్భాలయం నుండి పడేసి పదేసి మూరలు ఎత్తగల రెండు కెరూబులను ఒలీవ కర్రతో చేయించినట్టుగా మొదటి రాజుల గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై మూడు వచనంలో చూస్తున్నాం. గర్భాలయపు ద్వారములను ద్వారములకు ఒలీవ కర్రతో తలుపులు చేయించెను. మొదటి రాజు గ్రంథం ఆరో అధ్యాయం ముప్పై ఒకటి వచనం. మన భారతదేశంలో ముఖ్యంగా మన రాష్ట్రంలో గృహ నిర్మాణ నిర్మాణంలో వాడే ఖరీదైన కర్ర టేకు అని మనందరికీ తెలుసు. ధనవంతులైన వారు ఈ కర్రనే కోరుకుంటారు. టేకు చెట్టుని గురించి ఒక మాట చెప్పాలి. ఇది కేవలం కర్ర కోసమే కానీ కాయ కోసం పనికిరాదు. అయితే ఒలీవ చెట్టు కర్ర కోసం, కాయ కోసం. సొలొమోను మహారాజు గొప్ప జ్ఞాని. యెరూషలేము దేవాలయ నిర్మాణంలో అందున అది అతి పరిశుద్ధ స్థలంలో ప్రతిష్ఠించిన కెరూబులను ఒలీవ కర్రతో చేయించాడు. అంతేకాదు గర్భాలయపు ద్వారములకు సైతం ఒలీవ కర్రనే ఉపయోగించాడు. ఇస్రాయేల్ దేశాన్ని హోలీ ల్యాండ్ అని పిలుస్తాం. ఒలీవ చెట్టుకు హోలీ ట్రీ అని అంటారు. దాని నూనెను హోలీ ఆయిల్ అని, చెక్కను హోలీ వుడ్ అని పిలుస్తాం. ఎక్కడో ఉండాల్సిన ఈ చెట్టు దేవుని పరిశుద్ధ దేవాలయపు గర్భగుడిలో స్థానం సంపాదించింది. అంటే దీని ఔన్నత్యం, దీని గొప్పతనం ఎంత గొప్పదో చూడండి. కేవలం ప్రధాన యాజకుడు మాత్రమే ప్రవేశించే పవిత్రమైనటువంటి స్థలంలో ఒలీవ చెక్క చెక్క ఉంటుందంటే అది ఎంత ప్రశస్తమైందో మనకు అర్థమవుతుంది. ఇస్రాయేల్ దేశానికి మనం వెళితే చర్చికి సంబంధించిన సిలువలు, మరికొన్ని బొమ్మలు ఒలివ చెక్కతో చేయబడినవి మనకు షాపులో కనిపిస్తాయి. ఇవి మామూలు ధరకు మనం లభించవు, ఖరీదు ఎక్కువగానే ఉంటాయి. ఎందుకన్నా దాని విలువ అలాంటిది. దేవుని బిడ్డ, నీవు నేను కూడా మరొక దే ప్రభు కొరకు దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె మనం ఫలించి చిగురించి ప్రభు కొరకు మరి మనం అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఒలివ చెట్టు ఏ రీతిగా ఉందో ఆ రీతిగా ఉంటే పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, మరి గతించిన ఆ మరి ఆ మూడు దినాల నుంచి ఒలివ చెట్టును గురించి, పచ్చని ఒలివ చెట్టును గురించి అనేక విషయాలు ప్రభా మీరు ధ్యానించిన మీరు కృప చూపించారు. ఈ మా వర్తమానం వింటున్న అనేకులు హృదయాలు ఈ వర్తమానాలు మాటలు మరి నాటింపజేసి ఒలివ చెట్టు వలె మీకోసం చిగురించే బిడ్డలుగా ఉంటూ సాయం చేయండి తండ్రి. నీకు వందనాలు. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలను దీవించండి. రోగులైన బిడ్డ పని ప్రత్యేక కృప చూపించి ఇప్పుడే నీ గాయపడిన స్వస్థపరచండి తండ్రి. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాను తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాల్లో మురికివాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసులను, విధవరాలు, దిక్కులేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతట్లో బిడ్డల చుట్టూ మీ రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నిన సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.